నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సమీపంలో గుడ్ థింగ్స్ షోరూం నందు ఈరోజు ఉదయం మదిన వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి కుమారుడు షేక్ సోహెబ్ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అదే క్రమంలో గుడ్ థింగ్స్ షోరూం నందు శుభకార్యములకు సంబంధించిన రిటర్న్ గిఫ్ట్స్ బల్క్ఆర్డర్స్ పై హోల్సేల్ ధరలకు ఇవ్వటం జరుగుతుంది అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా శుభకార్యములకు సంబంధించిన రిటర్న్ గిఫ్ట్స్ కొరకు ఒకసారి తమ షోరూంకు విచ్చేయవలసిందిగా పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇంతియాజ్ గారు, షేక్ హుస్మాన్, సుదర్శన్, రెహమాన్, మంజూర్, హరి, ప్రదీప్, గుడ్ థింగ్స్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో గుడ్ థింగ్ షాప్లో ఒక కొత్తగా ఒక హోల్సేల్ రంగంలో మనం రావడం జరిగిందండి. అంటే ఎలాగంటే, ఇప్పుడు చాలా కస్టమర్స్ మాకేంటంటే పెళ్లి టైంకి ఒక 2 రోజులు ముందర వస్తున్నారు. మాకు ఒక బాక్సులు కావాలి, లడ్డూలకి బాక్సులు కావాలి, అదే కుంకుమ పెట్టుకోవడానికి వస్తువులు కావాలి, ఎలాంటివైనా సరే పెళ్లికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్స్ కోసం, కార్పొరేట్ ఆర్డర్స్ కోసం ఏంటంటే అతి తక్కువ టైంలో వస్తున్నారు. ఒక 2 రోజుల్లో కావాలి, ఒక రోజులో కావాలి, 200 పీసులు కావాలి, 300 పీసులు కావాలని వస్తున్నారు. ఇప్పుడు దాకా మనం సప్లై చేయడం జరిగింది. కానీ ఏంటంటే చాలా మందికి తెలియట్లేదు ఇది. అందుకని ఈ రోజు మన మీడియా మిత్రులందరూ పిలిపించి మనం చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మనం ఏంటంటే ఒక ఏ బాక్స్ మనకు ఒక లడ్డు బాక్స్ అయినా సరే, ఏ గిఫ్ట్ అయినా సరే, మీకు కావాల్సిన రిటర్న్ గిఫ్ట్లతో మీకు కావాల్సిన క్వాంటిటీలో ఆన్ స్పాట్ మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇది నెల్లూరులో ఇంతవరకు ఎక్కడ లేదు. చాలా మంది ఏంటంటే కొన్ని తక్కువ మోడల్స్ పెట్టుకొని ఎక్కువ క్వాంటిటీ కొంతమంది పెట్టుకుని, అదే కొంతమంది కూడా పెట్టుకోరు. కానీ మనకంటే మోడల్స్ ఏడ దొరకట్లే మనకు. కానీ మన గుడ్ థింగ్స్ లో మీరు సెలెక్ట్ చేసుకోండి మోడల్స్, మీరు సెలెక్ట్ చేసుకున్న మోడల్లో మీరు అడిగిన క్వాంటిటీలో ఆన్ స్పాట్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.
మీకు ఇంకా దిగులు లేదు. మీరు ముహూర్తానికి ఒక నిమిషం ముందర వచ్చినా సరే మేము సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం. ఎటువంటి రిటర్న్ గిఫ్ట్ అయినా సరే, ఎటువంటి కార్పొరేట్ ఆర్డర్ అయినా సరే, మనకు రీటైల్లోనే మనకి ఏంటంటే ఒక్కొక్క మోడల్లోనే మనం సిక్స్ సిక్స్ పీసెస్ మెయింటైన్ చేస్తూ ఉంటాం. మామూలుగా ఏంటంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క పీసే మెయింటైన్ చేస్తారు, మోడల్స్ ఎక్కువ కనబడడానికి. కానీ మనం ఆన్ షాప్లోనే మన డిస్ప్లే చూస్తే రకరకాల మోడల్స్ ఉంటాయి, రకరకాల పీసెస్ ఉంటాయి మన కాడ. మీరు ఇంకా బాక్సెస్ సెగ్మెంట్లో వస్తే చాలా రకాలు ఉన్నాయి మనకు. అందరు కస్టమర్ దేవుళ్ళందరూ వచ్చి ఒకసారి విచ్చేసి చూసి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వ్యాపారం ఇవ్వాలని కోరుకుంటున్నాను అండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.